Telangana ప్రభుత్వ కులగణనపై కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. రేవంత్ సర్కార్ చేసింది సర్వే మాత్రమే అని, కులగణన చేపట్టలేదన్నారు. సర్వే కూడా తూతూ మంత్రంగా చేశారని ఆరోపించారు. కులగణన చేయకుండానే తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి ఎలా రోల్ మోడల్ అయిందంటూ ఎద్దేవా చేశారు. ఏం ఘనత సాధించారని రాహుల్, రేవంత్ రెడ్డి జబ్బలు చరుచుకుంటున్నారని సెటైర్లు వేశారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన సర్వేపై చర్చకు తాను సిద్ధమని సవాల్ విసిరారు.
ఫర్ your information, Telangana ప్రభుత్వం చేసింది కుల గణన కాదు, ఇది తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం తీసినటువంటి ఏ సర్కులర్లో కుల గణన అని లేదు, క్యాస్ట్ సర్వే అని మాత్రమే ఉంది. ఇప్పుడు మాటల్లో తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు కుల గణన చేయలేదు, క్యాస్ట్ సర్వే మాత్రమే చేశారు. అది కూడా తూతూ మంత్రంగా నామ మంత్రంగా చేశారు. ఈరోజు ఏదో మరి మా రోడ్ మోడలు, ఎక్కడ రోల్ మోడల్ మీది? మీరు చేయనే చేయలేదు కొనగన, మీ రోడ్ మోడల్ ఎట్లా అవుతుంది? మీరు చేసింది సర్వే, మేము చేయబోయేది సెన్సస్. కేసీఆర్ కూడా సమగ్ర ఇంటింటి సర్వే చేశాడు, ఇది కూడా అదే చేశారు వీళ్ళు. ఇంతకు మించి ఏమి లేదు. ఇది ఏదో మేము తెలంగాణ చూపిస్తూ దారి చూపిస్తుంటే మీతో అందరూ ఫాలో అవుతున్నారు. దేంట్లో ఫాలో అవుతున్నాం? ఏముంది? మీరు చేయలేకపోతే మీరు ఒకవేళ సెన్సస్ చేస్తారు కదా, సెన్సస్ చేయకుండానే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి జబ్బలు చరుచుకొని మాట్లాడుతున్నారు. సెన్సస్ చేసి మాట్లాడితే అర్థం ఉంది. అసలు నువ్వు కులగణన చేయకపోతే ఒక్క సర్కులర్ చూపిమను. తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటిది క్యాస్ట్ సెన్సస్ అనే పదం ఒక్కటి చూపిస్తే నేను చర్చకు వస్తా. ఒక్క పదం చూపిమను. ఇన్ని సర్కులర్స్ జిల్లాల వరకు పంపించారు కదా, కలెక్టర్స్ పంపించారు కదా, మీరు ట్రైనింగ్ చేశారు కదా, ఎక్కడనైనా క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ ప్రభుత్వం చేసిందంటే నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. ఏముందని కాంగ్రెస్కు మేము భయపడాలి? ఉన్నాయి 3 రాష్ట్రాలు, వచ్చే ఎలక్షన్స్లో 3 కూడా ఊడ్చుకోపోతాయి. ఇంకా వాళ్ళకి భయపడి మేము ఎందుకు నిర్ణయం తీసుకుంటాం? వాళ్ళకి ఏముందని వెనక ముందు ఏం లేదు, పోయిందంతా.